హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే నాది రెండో రోజు జర్నీ వీడియో. మనమైతే సిరిసిల్ల సిద్దిపేట రోడ్ కాడికి అయితే ఎంట్రీ అయినాం. చలో ఇక్కడికి వెళ్ళి అయితే జర్నీ స్టార్ట్ చేసిన. ముందటికి అయితే మన జర్నీ అయితే మంచిగా సాగుతుంది. చూడొచ్చు ఎంత మంచిగా సాగుతుందో. కొద్దిగా ఎండగొట్టులలో ఆగేద్దామని నీడకైతే ఆగుదామని చూసినా ఎక్కడ నీడ కనబడలేదు. చలో మళ్ళీ అయితే జర్నీ చేస్తున్నా. దయచేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా, ఎందుకంటే మీరు సపోర్ట్ ఇస్తేనే కదా నేను ఇంకా ముంగటికి సాగుతా. అలాంటిది మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నా. మొత్తంగా అయితే నిన్న నైట్ అయితే సిరిసిల్ల సిద్దిపేట రోడ్ కాడ అయితే పెట్రోల్ బంకు దగ్గర అయితే నేను అయితే క్యాంపింగ్ వేసుకున్నా. చూడొచ్చు, పెట్రోల్ బంకు కూడా చూపెడతాం మీకు, చూడండి. నైట్ అయితే ఈ అన్న వాళ్ళు అయితే స్టే ఇచ్చారు, ఇక్కడనే నైట్ పండుకున్నా. మళ్ళీ తెల్లారు లేచిన, ఇప్పుడు జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. Okay friends, support.